నమస్తే, నేను మురళీధర్. పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అనూహ్యంగా వాయిదా పడింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్పై అనర్హత వేటు వేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన జడ్పీటీసీ సభ్యులు గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. జిల్లా పరిషత్ సీఈఓను కలిసి తమకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి మెమోరాండం కూడా సమర్పించారు. ఆయన ఈ నెల 11వ తారీఖు సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడంతో ఈ రోజున ఉదయం 9 గంటలకల్లా జిల్లా పరిషత్ కార్యాలయానికి జిల్లా పరిషత్ జడ్పీటీసీ సభ్యులు అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్న సుమారు 45 మంది జడ్పీటీసీ సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యారు. అనూహ్యంగా సీఈఓ సమావేశం రద్దు చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ఒక్కసారిగా ఈ నిర్ణయం ప్రకటించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన జడ్పీటీసీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందస్తు సమాచారం లేకుండా ఎందుకు రద్దు చేస్తున్నారని చెప్పేసి ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల ఇది రద్దు చేస్తున్నట్లు ఆయన ప్రకటించినట్లు చెప్పారు. అయితే ఈ విషయం మాకు ముందుగా ఎందుకు తెలియజేయలేదని చెప్పేసి కూడా కొంతసేపు వాగ్వివాదం జరిగింది.
ఈరోజు డేట్ టైం వేయాలి. టైం దీని మీద టైం వేసి పంపించారు కదా. అవును, దీని మీద 9 గంటల టైం వేసి పంపించినప్పుడు ఈ రోజు టైం కూడా వేయండి.
26వ తారీఖున మీటింగ్ అనమ్మా, 26, 10, 24వ తారీఖున మీటింగ్ అని మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఆ రోజు చెప్పారు ఈయన.
సరే, ఓ పని చేస్తాను, ఆగండి సీఓ గారు.
ఇప్పుడు దొంగ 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 పెట్టి మీరే చూశారు మీడియా అంటే ప్రజాస్వామ్యంలో ఇలా ఉన్నది.
ఈ రోజు డేట్ ఎంత? నిన్న డేట్ వేసిస్తున్నారు ఆయన.
ఆగండి ఒక్క నిమిషం, కంగారు పడకండి. రాత్రి 9:30 లేట్ అవ్వచ్చు. సీఓ గారు ఒకసారి ఆగండి, నేను చెప్పేది అమ్మ ఒకసారి ఆగండి.
కాదండి,
రాత్రి 9:30కే కలెక్టర్ గారు ఆదేశాలు, సీఓ గారు పాప లేరు, లేకుండా క్యాంప్ వెళ్ళారు. అది యాక్సెప్ట్ చేద్దాం. 10వ తారీఖు రాత్రి తీసుకున్నారు, నోటీస్ సర్వీస్ చేస్తాం. 11th date ఇప్పుడు ఇస్తారు, తీసుకుందాం. ఇక డేట్ వేసి ఇస్తాను స్వామి.
11వ తారీఖు టైం అని వేసిమ్మన్నా.
అదే ఆగండి స్వామి, ఒకసారి సరే, రాత్రి అనుకోని పరిస్థితుల్లో తీసుకున్నారు, రద్దు చేస్తారని మీ వరకే తెలుసు తప్ప మా జడ్పీటీ వాళ్ళు కానీ మాకు కానీ ఎవరు తెలియదు. మేము వచ్చేసాం మీటింగ్. సరే, ఇప్పుడు మేమేం అనట్లేదు. రాత్రి డేట్ వేసారు కదా, బాగుంది. సర్వీస్ నోటీస్ డేట్ అని 11th
కాదు కలెక్టర్ గారు, కాదండి. ఒకసారి స్వామి స్వామి కలెక్టర్ గారు,
చేయండి ఇవాళ డేట్.
తీసుకున్న నోటీసు
కలెక్టర్ గారు పెద్దిరాజు గారు,
ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ మండల పరిషత్తులైనా ఎక్కడైనా సరే అక్కడ మినిట్స్ బుక్ లో ఎండిఓ అన్నారు, సిఇఓ గారు అన్నారు, చైర్మన్ రాకపోయినా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ మీటింగ్ ని ఈ కారణాల వల్ల.
ఉదయం 9 గంటలకు మీటింగ్ అన్నదానికి మేము మీటింగ్ వచ్చేసాం. 10 గంటలకి మీటింగ్ క్యాన్సిల్ అంటే ఎందుకు తీసుకుంటాం? తీసుకోం కదా. కలెక్టర్ గారు.
సమావేశం రద్దు చేయడంలోనూ రాష్ట్ర ప్రభుత్వం పాత్ర, అదేవిధంగా ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ భర్తగా వ్యవహరిస్తున్న గంటా ప్రసాద్ కీలక భూమిక వహించారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ ఉపద్రవాన్ని నుంచి తప్పించుకోవడానికే ఈ రకంగాను వాయిదా అడిగారని చెప్పేసి కూడా ఒక వార్తలు అయితే వినపడుతున్నాయి. జడ్పీటీసీ సభ్యులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి డైరెక్ట్గా కలెక్టర్ని కలిసేందుకు మొత్తం సభ్యులంతా కలిసి కలెక్టర్ని కలిశారు. కలెక్టర్ని కలిసి తమకు న్యాయం చేయమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేశారు.
పార్టీ మారి ఏ పార్టీ గుర్తు మీద అయితే జిల్లా పరిషత్ చైర్మన్గా వ్యవహరిస్తున్న గంటా పద్మశ్రీ నెగ్గారో ఆ పార్టీని మారి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని ఆ పార్టీ సానుభూతి పరులుగా మారారు. తక్షణం ఆ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి పార్టీ నిరోధక చట్టం ద్వారా ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్కి వాళ్ళ మెమోరాండం కూడా సమర్పించారు. జడ్పీటీసీ సభ్యుల వాదనలు ఉన్న తర్వాత మరో సమావేశాన్ని మరో డేట్ని నిర్ణయిస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడంతో జడ్పీటీసీ సభ్యులు అయితే శాంతించారు. అప్పటి వరకు గంటా పద్మశ్రీ ప్రసాద్కి ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతానికి సమయం ఉంది, 4 సంవత్సరాల వరకు ఎటువంటి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతానికి లేదని చెప్పేసి వాళ్ళ తరపున వాదనలు వినిపిస్తున్నాయి. అది కూడా కరెక్టే అని చెప్పుకోవచ్చు. అయితే జడ్పీటీసీ సభ్యుల డిమాండ్ ఏంటంటే పార్టీ మారినందుకు ఆమెపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. దీని మీద ఏ నిర్ణయం జరుగుతుందో మరికొంతకాలం మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికిప్పుడైతే ఈ సమావేశాన్ని రద్దు చేయడంతో జిల్లా పరిషత్ చైర్పర్సన్ దంపతులు ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవాలి.